మూడు సార్లు అయిపోయింది సార్. ఇప్పుడు మూడు సార్లు యాసింగ్ పేరు యాసింగ్ ఇవ్వలేదంటే సరే ఏదో ఒకటి అనుకున్నాం, కానీ మళ్ళీ వానకాలం లేదు, ఇది లేదు, గప్ప లేదు. గతంలో బాగా వచ్చినాయి, పుష్కలంగా వచ్చినాయి సార్. ఒక్కొక్కటి మళ్ళీ సమాజం మేమంతా అప్ప చేసి లెవెల్ చేసుకుని మంచి లెవెల్ చేసిపోదామనే టయాన్ని
వాళ్ళు చేతగాని ఆ సిస్టమ్ మీద
బాగలేదు సార్. అది ఆ వ్యవస్థ బాగలేదు. ఈ నీళ్ళు ఇవ్వకపోతే మా జీవితాలు వేస్ట్.
ఇచ్చిన దానికి మరి వాడు ఎందుకు
ఎమ్మెల్యే ఓటు మాకేలే కాబట్టి మేము నీళ్ళు ఇయ్యం మీకు అంటున్నారు.
ఇప్పుడు మనం ఇక్కడ పెనువాడ మండలంలో ఎండిపోయిన పొలాల మధ్యన ఉన్నాం మనం. దయచేసి మీడియా మిత్రులందరికీ విజ్ఞప్తి, ఆ వైపు ఏదైతే గొర్రెలు మేస్తున్నాయో మొత్తం పొలాలు ఒక్కసారి ఆ విజువల్స్ కూడా చూపించండి, ప్రపంచానికి తెలవాలి ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం ఏం చేస్తుంది అనేది.
చేయి నన్ను ఏ నాగేంద్ర
ఇవాళ ఇక్కడ పొలాలు ఎండిపోయినాయి అని అంటే కారణం ప్రభుత్వమే, ఇది ప్రభుత్వం చేసిన నేరమే.
ఏ మంచిగా పట్టుకున్నావు రెండు సమానంగా
ఇవాళ ఇక్కడ ఈ గ్రామాలకు వస్తే ఎక్కడికి వచ్చినా నాకు రైతులు చెప్తున్న మాట ఒకటే మాట, ప్రభుత్వాన్ని నమ్మినాం, ప్రభుత్వాన్ని నమ్మినాం మేము.
చేస్తున్నా.
వాళ్ళు పత్రికలలో టీవీలలో ప్రకటన చేసిండ్రు, మీరు పంటలు వేసుకోండి వారబందీగా నీళ్ళు ఇస్తామని చెప్పిండ్రు. వాళ్ళ మాటలు నమ్మే మేము ఈ పంట పొలాలు చేసుకున్నాం. ఇప్పుడు మనం నిలబడ్డ పొలం ఏదైతే ఉందో ఈ పొలం ఓనర్ పేరు నరేష్, నరేష్ నాయక్, నాగేష్ నాయక్, ధరావత్ నాగేష్ నాయక్.
నాగేష్.
ఈయన పొలం సొంత పొలం మూడు ఎకరాలు అయితే ఆరు ఎకరాలు కౌలు తీసుకుని వేసినాడు. తొమ్మిది ఎకరాలు చేసిన మనం నిలబడ్డదాన్ని వేలాది గొర్రెలు మేస్తున్నాయి చూసినాం మనం.
ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, సార్ మేము మంత్రులు అధికారులు చెప్పిన మాట విన్నాము, విన్నాకనే నేను పొలం పెట్టుకున్నా అనే మాట. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఇక్కడ, ఇప్పుడు ఈ నిమిషానికి కూడా గోదావరిలో పదివేల పైసల క్యూసెక్ల పైన నీళ్ళు పోతున్నాయి. ఇప్పుడు కూడా నీళ్లు ఉన్నాయి ఆడ. వీళ్ళు కన్నెపల్లి పంప్ హౌస్ ఇట్లా ఒక్క బటన్ నొక్కితే నీళ్ళు ఇక్కడికి వస్తాయి. కానీ ప్రభుత్వం దుర్మార్గంగా రైతుల్ని నమ్మించి వంచించి మోసం చేసి వాళ్ళ స్వార్థం కొరకు కేవలం వాళ్ళ ఇసుక దొంగతనంగా అమ్ముకొని వందల కోట్లు సంపాదించుకోవడం కొరకు వందలాది వేలాది మంది రైతుల ఉసురు తీస్తుంది ప్రభుత్వము. ఇవాళ ఈ రైతాంగం అందరిని తీసుకొని నేను కాళేశ్వరం పోవడానికి సిద్ధంగా ఉన్నా.
అలాంటి ప్రజలను చంపడానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం.
మొత్తం ఈ ఈ కాళేశ్వరం తీసుకుపోయి చూపిస్తాను నేను ఇవాళ కూడా. ఆడ నీళ్ళు వస్తున్నమాట వాస్తవం. పంపు బటన్ నొక్కితే పంపు ఆన్ అయి వీటికి నీళ్ళు రావడం అనేది కూడా వాస్తవం. అది చేసి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పిన నేను. బీఆర్ఎస్ పార్టీగా మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ మా చేతికి ఇచ్చిన మూడు రోజులలో నేను ఈ పెనుబాడు మండలాన్ని నీళ్ళు తీసుకొస్తా.
బా ఓకే సార్ మీరు
నేను ఛాలెంజ్ చేస్తాను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని, ముఖ్యమంత్రిని నేను ఛాలెంజ్ చేస్తున్నా. నీళ్లు లేక కాదు, సిస్టమ్స్ లేక కాదు, వరుసగా ఐదు సంవత్సరాలు నీళ్ళు ఇచ్చినాం. ఇక్కడ మనం మనం ఎక్కడైతే నిలబడి పంట అయింది, పండింది, కాలువలు బంద్ చేయించండి, కోసుకోవాలి, పొలాలు దిగబడతాయి, లేదంటే మేము చైన్ బండి చేయవలసి వస్తుంది, చైన్ బండి తేవాల్సి వస్తుంది మేము అని చెప్పి, దానికి ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పి వందలాదిగా నాకు రైతుల నుంచి రిక్వెస్ట్లు వచ్చేవి.
సురేష్ వెనక పెట్టుకుంది. దిగబడ్డది జయసాంగి మనసారి.
ఈ సమయంలో ఎక్కడ చూసినా మీరు ఈ చుట్టుపక్కల ఏ చెరువులో చూసినా మత్తడి దుంకుతుండేది, అలుగులు వస్తుండేది నీళ్లు. కానీ దురదృష్టం ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన డబ్బుల దాహం కొరకు, వాళ్ళ ఇసుక అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవడం కొరకు కేవలం కాళేశ్వరం లేదు అని చెప్పి, కాళేశ్వరం కూలిపోయిందని చెప్పి కేసీఆర్ను బదనాం చేయడం కొరకు ఈ రకంగా రైతుల ప్రాణాలు తీస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉన్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు వెంటనే మీ అధికారులకు ఆదేశాలు ఇచ్చి, పోయినాయి పోయినాయి కొన్ని పొలాలు ఇంకా కొన్నైనా మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఆ నాగేషే చెప్తున్నాడు, నేను తొమ్మిది ఎకరాలు పెట్టుకున్నా, మూడు ఎకరాలు ఇప్పటికే మేపినరు, అమ్ముకుంటున్నా, నీళ్ళు ఇప్పుడు ఇస్తామని గ్యారెంటీ ఉన్న ఆరు ఆరు ఎకరాలు మేపేసిండ్రు, ఇంకా మూడు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు మేపిన సార్.
ఇంకొక రైతు కూడా చెప్పినట్టు నేను పైన ఏడు బోర్లు వేసినా ఒక్క తడి నీళ్ళు ఇస్తే ఒక్క తడి నీళ్ళు ఇస్తే నా పొలం బతుకుతుంది అని చెప్తున్నారు.
నేనే అండి వెంకరెడ్డి కొండేటి వెంకరెడ్డి.
మనం రాంగా ఇప్పుడు పైన కూడా మాట్లాడినాం, ఆ రైతు
లతీఫ్ లతీఫ్ లతీఫ్.
లతీఫ్. ఇప్పుడు నీళ్ళు ఇస్తే పైన ఇంకొక మూడు ఎకరాలు బతుకుతుంది నాకు, కనీసం దాంతోనన్నా పెట్టుబడి వెళ్తుంది అని చెప్పి ఇంకా కొస ప్రాణంతో ఉన్నారు, చివరి ఆశతో ఉన్నారు, దింపుడు గల ఆశతో ఉన్నారు రైతాంగం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇరిగేషన్ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇప్పటికైనా అధికారులకు సరైన ఆదేశాలు ఇచ్చి నీళ్లు చివరి వరకు వచ్చే పద్ధతుల్లో పనిచేయించండి. కేవలం కంటి తుడుపుగా ప్రజల్ని మోసం చేయడం కొరకు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతుంది. రైతాంగాన్ని ముంచే పని, నట్టేట ముంచే పని, పైకి కూడా నీళ్ళు ఇచ్చినామని చెప్పి కేవలం కాలువ సాగడానికి నీళ్ళు ఇస్తున్నారు, కాలువ చివరికి అందుకోకముందే బంద్ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన ప్రక్రియ. ఇది గతంలో ఇదే దరిద్రం ఉండే. గతంలో కరెంట్ ఇస్తానన్నప్పుడు తెలంగాణలో ఆరు గంటలు ఇస్తామని, రెండింటికి ఇస్తామంటే రెండున్నరకి ఇచ్చేది, ఆరింటికి బంద్ చేస్తామంటే ఐదున్నరకే బంద్ చేసేది. చెప్పిన దానికి ఇచ్చేటప్పుడేమో అర్ధగంట ఆలస్యం, బంద్ చేసేటప్పుడు అర్ధగంట ముందట. ఇవాళ నీళ్ళ పరిస్థితి కూడా అదే చేసిండ్రు. ఇస్తానని చెప్పిన దానికంటే తారీఖు మూడు రోజుల తర్వాత వస్తున్నాయి, మూడు రోజుల బంద్ ముందే బంద్ అవుతున్నాయి. పేరుకు వారం ఇస్తాం, పది రోజులు ఇస్తామని చెప్పినా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కాలువలు సాగడం కొరకే సరిపోతున్నాయి, పొలంలో మళ్ళీ చేరతలేదు. మరి నేను ఇప్పుడు మాట్లాడింది రాజకీయమా? నేను ఏమైనా ఆరోపణలు చేస్తున్నానా? నేను ఉత్తర లేని మాటలు మాట్లాడుతున్నానా? మంత్రులు చెప్పాలి. ఇవాళ ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏ పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, రైతులు రైతులే. మీ అందరి సాక్షినే లక్షలాదిగా గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. నీళ్ళు ఇవ్వాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు, కానీ గొర్రెలను మాత్రం పంపిండు అని చెప్పి రైతులు చెప్తున్నారు.
రెండు వేస్తున్నాయి సార్.
నీళ్ళు ఏమంటే గొర్రెలను పంపిండు అని చెప్తున్నారు రైతులు. మేము నేను అంటున్న మాట కాదు ఇది, రైతులు అంటున్న మాట. నేను ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా, SURYAPET జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఎంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.
రైతు బిడ్డ జగదీశ్ గారు.